బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏటూరు నాగారం పదమూడవ వార్డ్ బీఆర్ఎస్ పార్టీ కైవసం. బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఏటూరు నాగారం పదమూడవ వార్డు ఆవుల అక్షయ లక్ష్మీనారాయణ కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలోకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన జిల్లా పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు. ఈ సందర్భంగా ఆవుల అక్షయ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ లక్ష్మణ్ బాబు పేద ప్రజలకు సేవలు అందిస్తూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా సకాలంలో సహాయ సహకారాలు అందిస్తున్నారని, వారు చేసే సేవలకు గాను పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన ప్రజల తరపున పోరాడుతున్న నాయకుడిగా మేము గుర్తింపు. ఏటూరు నాగారం గ్రామ పంచాయతీ అభ్యర్థి అభివృద్ధి కాకులమర్రి శ్రీలత వల్ల సాధ్యమైందని నా సంపూర్ణ మద్దతు నేటి నుంచి కాకులమర్రి శ్రీలత లక్ష్మణ్ బాబు గారికి తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీలో చేరనని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏటూరు నాగారం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్, తమ్ము మల్లారెడ్డి, కానూరు అశోక్, కోనేరు నగేష్, జాడి భోజారావు, బాసాని శేఖర్, నాగసాగర్, శ్రీరాములు తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
బిడ్డ తాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆమెని ఎంత బాధ పెట్టినరో మీకు చెప్పాలి. తను ప్లస్ నాగరాజు ఇద్దరు నామినేషన్ వేసిండ్రు. తను ఒరిజినల్ గా కాంగ్రెస్ వాళ్ళు తనని ఏమంటే వేసింది, కానీ వాళ్ళంతా కలుసుకొని వాళ్ళంతా కలిసి ఒకటే డిసైడ్ చేసిండ్రు, బాబు గారికి మేమందరం గన్పూర్ గడ్డ మీద మేమందరం బాబు గారికి సపోర్ట్ చేస్తామని చెప్పి మన పార్టీ అభ్యర్థి నేను త్యాగం చేస్తా అని చెప్పి తనకి సీట్ ఇచ్చి మన మనకు యునానిమస్ చేసి మనకు ఆ గడ్డ మీద ఏదైతే మన ప్రత్యర్థి ఇంటి ముందట ఉన్న వాళ్ళు మనకు సపోర్ట్కి వచ్చిండ్రంటే మీరు ఆలోచించండి ఏ లెవెల్లో మనకు పరిస్థితి ఉన్నది అనేది.
సాగర్ సాగర్ పేరు చెప్పండి సాగర్.
ఈ ఇది మొత్తం పదమూడో వార్డు మాజీ అధ్యక్షుడు మన వార్డు మెంబర్ సాగర్ మొత్తం దీన్ని వ్యూహం రచించి దీన్ని బ్రహ్మాండంగా ఇంప్లిమెంట్ చేసిండ్రు. అయినా కానీ కాంగ్రెస్ వాళ్ళ కళ్ళు మండి ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టి తన ప్రపోజర్ తోటి క్యాన్సిల్ చేయించుతాం, క్యాన్సిల్ అయిపోయింది, ఈమె కూడా విత్డ్రా చేసుకున్నారని చెప్పి ఆడొక కుట్ర పన్నిండ్రు. ఇమీడియట్ గా జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తాను ఒక హుందాగా వ్యవహరించి ఒక కరెక్ట్ సిస్టమ్ ఆఫ్ లా ఏమున్నది దాన్ని పెట్టి ఆమెకు మళ్ళీ నామినేషన్ ఇచ్చి తనని యునానిమస్ గా ఈరోజు డిక్లేర్ అయింది. ఈ మూడు ఉంది మనకి ఈ విధంగా నడుస్తుంది. దయచేసి అందరూ స్ట్రాంగ్ ఉండండి, గట్టిగా ఉండండి, బ్రహ్మాండంగా గెలవబోతున్నాం. కంగ్రాచులేషన్స్ అక్షయ్.
ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీలో పదమూడవ వార్డు సభ్యులుగా ఆవుల అక్షయ వార్డు సభ్యులుగా నామినేషన్ వేసి ఈరోజు స్వచ్ఛందంగా మరి స్వచ్ఛందంగా ఈరోజు మరి లక్ష్మణరావు గారి గారు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి వారి మీద ప్రగాఢమైన విశ్వాసంతో బీఆర్ఎస్ పార్టీలో చేరిండ్రు. ఆ సందర్భంగా ఆ వార్డుని మరి మేము ఏకగ్రీవం చేయడం జరిగింది. దానికి వీరు ఆవుల అక్షయ ఏకగ్రీవంగా వార్డు సభ్యులుగా ఎన్నికైన సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ సందర్భంగా వాళ్ళని మాట్లాడవలసిందిగా తెలియజేస్తాను.